మీకు విషయం చెప్తాను. నీ ఎదుట ఉన్న ద్వారాలు మూయబడి ఉండొచ్చు, నీ కుడి వైపున్న ద్వారం మూయబడి ఉండొచ్చు, నీ ఎడమ వైపు ద్వారం మూయబడి ఉండొచ్చు, నీ వెనకాలన్న ద్వారం మూయబడి ఉండొచ్చు. ఈ నాలుగు ద్వారాల నుండి నీకు రావాల్సిన రాబడి నీకు రాకపోవచ్చు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, చేతులు ఎప్పుడైతే ఆకాశం వైపు ఎత్తుతావో నీ కొరకు ఆకాశ ద్వారాలు ఎల్లప్పుడూ తెరిచే ఉంటాయి. ఎప్పుడైతే చేతులు పైకెత్తుతావో తెరిచిన ద్వారాల నుండి ఆయన ఏమిస్తాడు నీకనంటే కొరత లేకుండా నిన్ను పోషిస్తాడండి, ఆరోగ్యం ఇచ్చి నిన్ను పోషిస్తాడండి, అవసరతలు తీరుస్తాడండి, క్షేమాన్ని కలుగ చేస్తాడండి, ఆకలితో నిన్ను పెట్టడండి, సమస్యల్లో నిన్ను ముంచడండి, అప్పులతో నిన్ను ముంచడండి. ఏ కొరత లేకుండా పోషించగలిగిన ఒకే ఒక ద్వారం ఆకాశ ద్వారం. మీ కొరకు ఆకాశ ద్వారం తెరవబడాలి అని అంటే చేతులు ఇలా కాదు చాపాల్సింది, చేతులు ఇలా చాపాలి.
బలపరచువాడవు.